हम मजबूर हैं, हमारा कोई सहारा नहीं है सिवाय अल्लाह के। मैं तो गरीब। आप सभी हज़रात से, मोहल्ले वालों से, माँ बहनों से ये गुजारिश है, हमारे भैया दोनों पैरों से मोहताज है, ये चलने फिरने से भी लाचार है, हमारा कोई कमाने वाला नहीं।
ప్రపంచ టాయిలెట్స్ మరుగుదొడ్ల నిర్వహణ దినోత్సవం ఈ సందర్భంగా గజ్వేల్ ప్రేజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పక్కన ఉన్నటువంటి ప్రజా మరుగుదొడ్ల నిర్వహణలో ప్రకాష్ మంచి సేవలు అందిస్తూ ఇక్కడ ప్రజలకు అన్ని విధాల సౌకర్యాన్ని కలిగిస్తూ ఇక్కడ, ఎందుకంటే ఇది ఒక ఎస్బిఐ అలాగే వ్యాపార సముదాయాలు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛ సర్వేక్షణ్ భాగంలో పట్టణంలో మౌలిక సదుపాయాల భాగంగా అవసరమైన మరుగుదొడ్లు ఇదివరకే నిర్మింపజేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రపంచ దినోత్సవ టాయిలెట్ సందర్భంగా మేము ఇక్కడ సందర్శించినప్పుడు ప్రకాష్ మంచిగా నీట్గా మరియు పరిశుభ్రంగా టాయిలెట్స్ను మెయింటైన్ చేసినందుకు ఆయనకు మేము సన్మానం చేయడం జరిగింది. గజ్వేల్ పట్టణ ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాల్సిందని కోరుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి స్థానిక కౌన్సిలర్ గోపాల్ రెడ్డి గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ జకియుద్దీన్ గారికి మరియు పెద్దలు మున్సిపల్ కౌన్సిలర్ మెట్టే గారికి, నంగునూరు సత్యనారాయణ గారికి, శంకరయ్య గారికి, అలాగే సంపత్ గారికి, శేఖర్ గారికి, అందరికీ కూడా మా శానిటరీ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గారికి, అలాగే మెప్మా వర్కర్స్ కూడా, ఆశా వర్కర్స్, మెప్మా వర్కర్స్ కూడా అందరికీ కూడా ఈ యొక్క శుభ సందర్భ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలకు మంచి వినియోగంలో ఇచ్చినాం కాబట్టి అందరూ కూడా వాడుకోగలరని కోరుతూ మీ ద్వారా తెలియజేస్తున్నాం.